తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, గవర్నమెంట్ ఆఫీసర్స్కి, అసోసియేట్స్కి, నా యొక్క రైతు కుటుంబ సభ్యులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎనమాల ఆనయ్య గారు, ఎనమాల వచ్చిన వాళ్ళ ఎనమాల పంపించండి.
బహుశా పొలం పిలుస్తుందిరా అనే ఒక కార్యక్రమం ఇంత బాగా జరగడం ఏపీలోనే ఫస్ట్ అనుకుంటా నేను, చింతలపూడి నియోజకవర్గం జరగడం. కేరళ డప్పులతో, ఒంగోలు గిత్తలతో, బంతి పూలతో, హర్షధ్వానంతో మధ్యలో స్వాగతం పలికిన తీరు నా భూతో నా భవిష్యత్తులా ఉంది ఈరోజు ఇక్కడ చేసిన. ఇది మంచి ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ఇది ఒక విజన్ ఉన్న ప్రభుత్వం, ముందు చూపు కలిగిన ప్రభుత్వం, ఒక ఎన్డీఏ ప్రభుత్వం ఇది. మొన్నే మనం జరుపుకున్న వంద రోజులు ఎన్నో కార్యక్రమాలు చేసే వంద రోజుల్లో ఇంకా కొన్ని చేయాల్సినవి, అవి తప్పకుండా ప్రభుత్వం త్వరలోనే అవి కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి మనం చూస్తే వంద రోజుల్లో అన్నమాట ప్రకారంగా వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడం జరిగింది. మరి వాలంటీర్ లేకుండా అధికారులతోటి, నాయకులతోటి మొదటి రోజునే మరి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది. తొంభై తొమ్మిది నుంచి వంద శాతం మరి ఆ మధ్యలోనే ప్రతి నెల ఫస్ట్ డేనే మరి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక చిత్తశుద్ధి కలిగిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.